కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం గండిమాసానిపేట గ్రామానికి చెందిన కోడిపాక వెంకటేష్ కుమారుడు సాయిలు గత కొన్ని సంవత్సరాలుగా తండ్రి కొడుకుల మధ్య ఆస్తి తగాదాలు జరుగుతున్నాయని, అదే క్రమంలో శుక్రవారం రోజు రాత్రి తండ్రి కొడుకుల మధ్య మద్యం మత్తులో ఘర్షణ, తండ్రి కొడుకు సాయిలపై దాడి చేయగా కొడుకు సాయిలు సంఘటనా స్థలంలో మృతి చెందడంతో ఎవరికీ అనుమానం కలగకుండా పక్కనే ఉన్న పోచారం ప్రధాన కెనాలులో మృతదేహాన్ని తీసుకువెళ్లి పడేయటం జరిగింది అని తండ్రి కోడిపాక వెంకటేష్ ఒప్పుకోవటం జరిగింది అని ఎల్లారెడ్డి సిఐ రవీందర్ తెలిపారు. కోడిపాక సాయిలు హత్య కేసులో నిందితుడైన కోడిపాక వెంకటేష్ ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, ఇతని వద్ద నుండి హత్యకు ఉపయోగించిన తువ్వాల మరియు కర్రను పంచుల సమక్షంలో స్వాధీనపరుచుకుని సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. సిఐ వెంట ఎస్ఐ బొజ్జా మహేష్ పాల్గొని రిమాండ్కు తరలించారు.
29/6/2024 పొద్దున్న సమయంలో గండిమాసన్నపేట విలేజ్ గ్రామంలో ఒక మర్డర్ జరిగిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే, అట్టి కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి నిందితుడు వెంకటేశ్వర్లు, ఇతను డిసీజ్ యొక్క ఫాదర్. వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని సంవత్సరాల నుండి భూ విషయంలో, అంటే భూమి విషయంలో పంచుకునే విషయంలో తగాదాలు నడుస్తున్నాయి. దాన్ని మనసులో పెట్టుకొని కొడుకుని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో 28వ తారీఖు రాత్రిపూట మాటు వేసి కొడుకు మద్యమత్తులో రాగానే అర్ధరాత్రి సమయంలో అతని పైన దాడి చేసి అతన్ని చంపి అతని యొక్క శరీరాన్ని పోచారం కాలువ దగ్గర పడేసినాడు. ఈ విషయం తెలుసుకున్న దర్యాప్తులో తెలుసుకొని ఈరోజు పొద్దున్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తూ తదుపరి చర్య కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you.